Thank you once again sir. ఇప్పుడు మన కర్లపాలెం మండలం జడ్పీటీసీ గారు పెద్దలు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి జడ్పీటీసీగా గెలిచి ఆ కుర్చీకి పదవి అంకితమయ్యి ఎటువంటి విలువలు లేని ఆ పదవికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆ పదవి విలువలు కూడా లేకుండా ఉండటం వల్ల, లోకల్ పాలిటిక్స్ కూడా ఎక్కువ ప్రెజర్గా ఉండటం వల్ల, విలువ లేని పదవులకి నచ్చనందున వల్ల సమాజంలో ఏదో ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. అలానే బాబు గారి విజన్ కూడా రాష్ట్రానికి అవసరము. లోకల్గా ఉన్న మా నరేంద్ర వర్మరాజు గారి సేవలు కానివ్వండి, ఆయన రాజకీయ విలువలను కానివ్వండి, ఆయన వెంట నడవాలని నిర్ణయించుకుని నరేంద్ర వర్మరాజు గారి గెలుపు కోసం కృషి చేస్తానని మాటిస్తూ జై తెలుగుదేశం, జై chandrababu, జై.
Thank you అండి. ఇప్పుడు మాజీ శాసనసభ్యులు పెద్దలు ద్వారకానాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మన జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, మిగతా స్టేజ్ మీద ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు తెలుగుదేశంలో పార్టీలో చేరినాను. ముందు 1994 నుంచి 99 వరకు నేను chandrababu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఉన్నాను. తర్వాత మా లక్కిరెడ్డిపల్లె నియోజకవర్గం డీలిమిటేషన్ పోవడం వల్ల రాయచోటిలో నియోజకవర్గం రావడం వల్ల ఆ రోజు నుంచి నేను పార్టీకి దూరంగా ఉన్నాను. అయితే 99 తర్వాత రాయచోటి నియోజకవర్గంలో వైసీపీలో చేరి దాదాపు 20 సంవత్సరాలు వైసీపీ పార్టీకి సేవ చేసినాను. సేవ చేసినాక నాకు ఇక్కడికి వచ్చిన అధికారం వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఎక్కడ చూసినా అవినీతిమయం, ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా ఆయన నలుగురిని పార్టీ ఆఫీసులో ఏజెంట్లుగా పెట్టుకొని ఎవరైతే పార్టీకి కలెక్షన్ చేస్తారో వాళ్ళని నలుగురిని పెట్టుకొని వాళ్ళ దగ్గర కలెక్షన్ చేసుకుంటా కార్యకర్తలను కానీ, ప్రజలను కానీ, నాయకులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, మంత్రులను కూడా కనీస అపాయింట్మెంట్స్ ఇవ్వకుండా ఆయన చూసే అరాచక పాలనకు నేను ఈరోజు 20 సంవత్సరాలు చేసిన పార్టీకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఆయన సీఎం పేసీ లేక అడుగు పెట్టలేదంటే మీరు గమనించండి. ఆ పేసీ లేక కూడా అడుగు పెట్టకుండా ఈరోజు నాకు సంతోషంగా ఉంది. ఈ పచ్చ జెండా కిందకి మళ్ళా తిరిగి వచ్చినందువల్ల నాకు ఈరోజు మళ్ళీ chandrababu గారిని ముఖ్యమంత్రి చేయాలా, అటువంటి ముఖ్యమంత్రి మనకు అనవసరము అని చెప్పేసి మళ్ళీ chandrababu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి నన్ను మళ్ళీ ఈ పార్టీకి పచ్చ జెండా కిందకు వచ్చిన దానికి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మరి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మనం మరీ మరీ ఈసారికి chandrababuను గట్టిగా మనం ఫైట్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రిగా చూడాలని మీరందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you Dwarakanath Reddy గారు. మరి ఇప్పుడు మాజీ మంత్రివర్యులు పెద్దలు పూజ్యులు దాడి వీరభద్రరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.